సో మీకులాగా చాలామంది పోలీసులు కూడా అప్రోచ్ అయిన నా పరిస్థితి ఇట్లా జరిగింది, నాకు కూడా జరిగిందని, అన్యాయం జరిగింది అనే దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోయిన వాళ్ళని కూడా లేదు నువ్వు ఆడాడు కూడా తప్పే, నీ మీద కూడా కేసు బుక్ చేస్తామని కొన్ని ఇన్సిడెంట్స్ వస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును. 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 అవును.
మరి మీరేం చెప్పదలుచుకున్నారు? దీని మీద ఏమైనా స్టాండ్ తీసుకునే పరిస్థితి?
హ్మ్. ఇప్పుడు ఆహ్, చాలామంది ఇప్పుడు నేనైనా సరే, నేనంతకు నేను పోగొట్టుకోను. ఇప్పుడు పోగొట్టుకోవడం అంటే ఒకడు మోసం చేస్తే ఇది ఇది రెండు ఉన్నాయండి. <chuckles> దీంట్లో ఏంటంటే ఒకరు నన్ను మోసం చేస్తే నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వచ్చు. ఎంతైనా ఫైట్ చేయొచ్చు. ఇది ఏంటంటే నేనంతకు నేను ఆడి పోగొట్టుకున్నాను. ఇప్పుడు వాడేంటంటే నేను గేమ్ ఆడి పోగొట్టుకున్నాను. వాడేం చెప్తాడు, నువ్వు ప్లే చేసి నువ్వు రాంగ్ దాని మీద ఏసి నువ్వు పోగొట్టుకున్నావు అని చెప్పి వాడంటాడు. ఎవరు బెట్టింగ్ యాప్ వాడు.
అవును
ఆహ్, అంతేగాని ఇప్పుడు మోసపోయినట్లు దీంట్లో అనిపియదు. కానీ ఏంటంటే ఇది మోసమే అండి. ఇది తెలిసినా తెలియకపోయినా ఇన్ డెప్త్ ఆలోచిస్తే ఇది మోసమే.
అవును
బెట్టింగ్ యాప్ వాడు చేస్తున్న ఇది హండ్రెడ్ పర్సెంట్ మోసమే. ఎందుకంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్ వాడు ఏం చేస్తాడు, ఆహ్, <clears throat> చాలా వరకు నేను చూశాను. ఈరోజు ఎక్కడెక్కడైతే గెలిచారో రేపు అది ఉండదండి. అది రాదు. ఎందుకంటే వాళ్ళకొక అదే సెపరేట్ టీమ్ ఉంటది. ఈరోజు ఎ <coughs> ఎక్కడెక్కడ గెలుస్తున్నారు, ఆహ్, ఏ ఏ నంబర్స్ మీద ఏస్తున్నారు. ఇది మళ్ళా రిపీట్ కాకుండా రేపు వాడు ఆ!
కొత్త
వేరేలాగా ఉంటుందండి గేమ్ అంటే. ఇదేంటంటే ఒక గేమ్ ఎలా ఉంటుందంటే ఒక మ్యాట్ మీద టూ ఒక త్రీ డైస్ ఈ మ్యాట్ ఇట్లా తిరుగుతా ఉంటది. ఇట్లా షేక్ అవుతా ఉంటది. ఒక సిక్స్ సెకండ్స్ షేక్ అవుతుంది ఇది. అప్పుడు డైస్ ఏదైతే ఉందో ఆ నంబర్ మనం ముందే ప్రిడిక్ట్ చేయాలి.
అవును
రేపేంటంటే ఇది సిక్స్ సెకండ్స్ షేక్ అయింది కదా! కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా స్టాప్ వాచ్ పెట్టి మీరు కాలిక్యులేట్ చేస్తే five point six seconds, five point seven seconds ఆహ్, షేక్ అయింటది ఇది.
శేఖర్
ఆ పాయింట్ త్రీ ఫ్రాక్షన్ సెకండ్స్ ఉంటది కదా! అదేం చేస్తదంటే గేమ్ చేంజ్ చేస్తది.
అవును
సో, మనమేమనుకుంటాం ఈ రోజంతా ఇదే వచ్చింది రిజల్ట్, రేపు కూడా ఇదే వస్తుందని చెప్పి అనుకుంటామా? రేపు వేరే చేంజ్ అయిపోయింటది.
రైట్.
సో, ఇదండి. చాలా వరకు ప్రతి ఒక్కటి ఆహ్, అక్కడైతే స్ట్రాటజీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి మోసపోయిన.
ఫైనల్ మరి మీ పొజిషన్ ఏంటి? దాదాపు మూడున్నర కోట్లు అంటే బేసిక్గా ఎక్కడి నుంచి ఈ అమౌంట్ ఎక్కడి నుంచి తీసుకున్నారు ఏంటి?
చాలా వరకు నా ఎర్నింగ్స్ అండి. ఇంక మిగతా నా కారు ఉంటే నా రేంజ్ రోవర్ కార్ నేను అమ్మేసుకున్నాను. ఆహ్, ఇంకో కారు ఉంటే అది అమ్మేసాను. నా ప్రాపర్టీ ఒకటి ఉండే అది అమ్మేసాను. ఇంట్లో మా అమ్మ బంగారు, నా బంగారు, మా నాన్న బంగారు ఏవేవి ఉంటే అన్నీ అమ్మేసుకున్నానండి.
మరి ఇంట్లో వాళ్ళు ఏం దీని మీద ఏం అనలేదా?
అంటే అమ్ముకొని నేను అప్పులు చాలా వరకు తీర్చుకున్నాను.
లేకపోతే
కొన్నిసార్లు ఇప్పుడు అప్ ఒక వన్ లాక్ వచ్చిందనుకోండి, సెవెంటీ థౌసండ్, సిక్స్టీ థౌసండ్ వరకు అప్పు తీర్చి మిగతా డబ్బులు నేను మళ్ళీ దీంట్లోకేసి పోగొట్టాను. ఎందుకు?
మళ్ళీ అప్పుడు కూడా అంటే పోయాక కూడా
అంటే రికవర్ చేసేకి, రికవర్ చేసేకి. రికవర్ చేద్దాం, కొంచెమన్నా చేద్దాం, కొంచెమన్నా చేద్దాం అన్నట్టు.
అంటే మళ్ళీ పోతుందని తెలిసే కూడా ఎట్లా మళ్ళీ దీని మీద పెట్టాలనిపి అంత ఆ నమ్మకం?
చాలా సార్లు ఏంటంటే వన్ లాక్, టూ లాక్స్ అయితే వాడు డబ్బులు ఇస్తాడండి. <smacks lips> అంటే ఆహ్, మరి ఇస్తారని చెప్పి చ వన్ లాక్, టూ లాకే కదా నేను ఆడేది, ఇదే లిమిట్ ఇంతే లిమిట్‌లో ఉంటానని చెప్పి చాలామంది ఆడతారు.
బట్ ఏంటంటే ఒక స్టేట్ నాది వన్ ఎక్స్ బెట్‌లో వీఐపీ స్టేటస్ అంటే, అంటే seven point five crore turnover చేస్తే వాడు వీఐపీ స్టేటస్ ఇస్తాడు. నాది seven point five crore turnover జరిగింది దాంట్లో.
హ్మ్.
సో వాడేంటంటే ఈ వన్ లాక్ టూ లాక్ వరకు నాకు ఇచ్చినాడు. అంటే ఇస్తాడు వాడు.
హ్మ్.
వేరే betting apps అంటే వేరే అంటే ఇది కానీ వేరే betting apps కానీ ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు. మూడోసారి మళ్ళీ వ్యాలెట్‌లోకే పడిపోతుంది. డబ్బులు పో పోగొట్టుకుంటారండి.
హ్మ్.
ఇది జరిగేది. నేనేంటంటే కొంచెమన్నా రిక రికవర్ జరుగుతుంది. ఇప్పుడు <coughs> నా వల్ల ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతున్నారు. డబ్బులు బయట అంటే వీడు ఆడతాడనో లేకపోతే డబ్బులు లేట్ అవుతుందని చెప్పి చాలామంది బయట అప్పులు ఇవ్వరు.
ఇవ్వరు.
ఇంకా ఇదే సోర్స్ ఉంది, ఇంకా మనకు వేరే సోర్స్ లేదు రికవర్ చేసుకోవడానికి, ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు రావడానికి అని చెప్పి ప్రతి ఒక్కరు ఇదే అనుకొని ఇదే ఆడుతూ ఆడుతూనే ఆడుతూనే ఉంటారండి.
ఈ లోన్ యాప్స్ కూడా దీనికి రిలేటెడ్ ఉంటాయంట. వాస్తవమేనా? అంటే బేసిక్‌గా ఐపీఎల్ గాని
ఆహ్, ఉంటదండి. అంటే ఐపీఎల్ సీజన్‌లో ఈ కొత్త బెట్ ఈ ఆహ్, లోన్ యాప్స్ ఉంటాయి కదా! కొత్త కొత్త యాప్స్ వస్తాయి.
హ్మ్.
ఐపీఎల్ సీజన్ ఒక టెన్ డేస్ ముందు చాలా చాలా యాప్స్ వస్తాయి. చాలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. ఈ ఒక టెన్ డేస్ ముందు వరకు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎంత ఎంత ఇంట్రెస్ట్ అయినా సరే వీళ్ళు కడతారు. ఇప్పుడు ట్వంటీ థౌసండ్ అనుకోండి, ట్వంటీ థౌసండ్ ఒక ఒక టూ ఒక టూ టు త్రీ డేస్కే వాడు ఫైవ్ థౌసండ్ చార్జ్ చేస్తాడు.
రైట్.
అంటే ఈ లోన్ యాప్స్ అంతా ఇవి కూడా స్కామేలండి.
హ్మ్. హ్మ్.
వాడు అంత చార్జ్ చేస్తాడు. ఎందుకంటే ఈ ఐపీఎల్ సీజన్ ముందు చాలామందికి డబ్బులు అవసరం ఉంటుంది కదా!
హ్మ్.
సో అన్నట్టు చాలామంది అయితే యూజ్ చేస్తారండి. అంటే వాళ్ళు కూడా కొ- చాలా యాప్స్ ప్రతి ఒక్కరు అండి.
అంటే దీనికి
ఇప్పుడు యాప్ ఏముందండి, ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఉంటే డెవలప్ చేసి ఇస్తారు.
అవును. అవును.
దాని మెయింటెనెన్స్కి మంత్లీ ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ కట్టుకుంటారు. అది కూడా లోన్ యాప్ కాబట్టి అంత ఎక్కువ అంటే ఏమంటారు ఆహ్, ఇన్ అంత ఇన్వెస్ట్ చేసే అవసరం ఉండదు.
ఇన్వెస్ట్ చేయాల్సిన
లోపల అన్ని పేజెస్ ఉండవు. అంటే ఆహ్, అంత కష్టంగా ఏముండదు. ఇంటర్ఫేస్ కూడా అంత ఎక్కువ ఎక్కువే ఉండదు.
అవును. అంటే సింపుల్ డిజైన్ ఉంటది.
ఈజీగానే ఉంటుంది.
అంటే అందరికి అర్థమయ్యేటట్టు.
సింపుల్ డిజైన్ ఉంటుంది. అందరికీ అర్థమయ్యేలాగా ఉంటుంది కాబట్టి అది ఈజీ ఈజీగా ఎవరైనా యాక్సెస్ చేసుకుంటారు. ప్లస్ వాళ్ళకి కూడా ఈజీగా డిజైన్ చేసుకుంటుంది కాబట్టి చాలామంది ఇన్వెస్ట్ చేస్తారు డబ్బులు.
హ్మ్.
ఇంట్రెస్ట్కి ఇచ్చే ఇంట్రెస్ట్కి ఇవ్వాలనుకున్న వాళ్ళు అదేదో ప్రొఫెషనల్గా వాళ్ళు ఏదో చేస్తున్నట్టు యాప్ ఒకటి డిజైన్ చేసి అది పెట్టుకుంటారు.
హ్మ్. అంటే మీరు మెయిల్ చేసినప్పుడు కూడా అంటే బేసిక్‌గా వాళ్ళ దగ్గర వచ్చిన రెస్పాన్స్ గాని మీరు చెప్తున్నారు కాబట్టి, అంటే వాళ్ళ నుంచి ఏమైనా థ్రెటనింగ్ గాని దీనికి సంబంధించి మీరు ఇగ వదిలేయాలనేది అట్లా ఏం లేదు ఇగ.
అవునండి. లేదు. ఏం రాలేదండి. అట్లంతా అయితే ఏం రాలేదు.
కానీ లోన్ యాప్స్‌కి ఉంటదది మళ్ళీ.
ఆ!
లోన్ యాప్స్‌లో మరి థ్రెటన్స్ ఉంటాయి.
ఆ లోన్ యాప్స్‌కి అది రికవర్ చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళ స్టైల్‌లో చేయాలనుకుంటారు. అవ అవి వేరే ఉంటదండి.
హ్మ్.
ఆ ఫోటోస్ తీసుకోవడం. నేనైతే చిన్న చిన్న లోన్ యాప్స్‌లో ఎప్పుడూ తీసుకోలేదు. నేను బ్యాంక్స్ నుంచే నేను లోన్ తీసుకున్నాను. అక్కడి నుంచే సఫర్ అవుతున్నాను గానీ నేను ఆ లోన్ యాప్స్‌లో అయితే ఎప్పుడూ తీసుకోలేదు.
అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటి మీది?
ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏందంటే ఆహ్, నమ్మి చాలామంది డబ్బులు ఇచ్చినారండి. ఆహ్, చెప్తున్నా eighty to eighty five lakhs వరకు అప్పు ఉంది. అంటే బ్యాంక్ లోన్ పక్కన పెట్టి బయట లోన్ మాత్రం ఇది ఉంది.
హ్మ్.
నా వైఫ్ పేరు మీద కూడా నేను లోన్ తీసుకున్నాను. ఆ అమ్మాయిది కట్టాలి. ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే కంటిన్యూస్‌గా బ్యాంక్స్ వాళ్ళు కాల్ చేస్తారు. ఆ అమ్మాయి క్రెడిట్ క్రెడిట్ కార్డ్స్ నావి స్వైప్ చేశాను. ఆ అమ్మాయి స్వైప్ చేశాను. ఆహ్, ఈ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి బయటికి రావడానికి చాలా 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 సఫర్ అవుతున్నాను. ఏంటంటే ఆహ్, నేను యాక్ట్ చేయలేనండి. ఏదో నాకు ఇప్పుడు నాకు ఏడుస్తే గవర్నమెంట్ డ- డబ్బులు ఇస్తుందనో ఇంకోటి ఇదంతా ఏమి కాదు. నేను ఎందుకు నేనే పోగొట్టాను. ఇంకేం చేయాలండి? దీని నుంచి బయటికి రావాలంటే మళ్ళీ సంపాదించాలి. ఎయిటీ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఇప్పుడు ఈజీ ఈజీ అమౌంట్ కాదు. మళ్ళీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నాకు పడుతుంది. కంటిన్యూస్గా చాలా కష్టపడాలి. ఇం- ఇంకా కష్టపడాల్సిందే, ఇంకా బతకాలంటే కష్టపడాల్సిందే అంతే.
గెట్ ఆన్ అవ్వాలి ఇక అంతే.
ఆ, అది ఎవరికి ఎగరగొట్టలేను, ఎగరగొట్టకూడదు కూడా.
గెట్ ఆన్ అవ్వాలి కదా అంతే.
ఎందుకంటే వాళ్ళు నమ్మిచ్చినారు. ఎగరగొట్టినా మళ్ళీ ఆ కర్మ నిన్ను వెంటాడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వెంటాడుతుంది. ఆ.
అంటే మీకులా చాలామంది నష్టపోయిన వాళ్ళకంటే మీరు చెప్పే ఏం ఏం చెప్దామనుకుంటారు?
ఫస్టు మీ దగ్గర ఏ ఏ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో దాని నుంచి బయటకు వచ్చేసేయండి. ఆహ్, వీలైతే మీ ఇంటి ఇంట్లో ఇంట్లో వాళ్ళతోనో, ఒకవేళ రిలేటివ్స్ కానీ, ఎవరో ఆహ్, నీకు క్లోజ్ ఉన్న వాళ్ళతో కానీ, ఒకవేళ వాళ్ళు రిచ్ పీపులో ఇంకోరో, నేను బెట్టింగ్ బెట్టింగ్ మానేస్తున్నాను, నాకు ఇంత కష్టం ఉంది, దీంట్లో కొంచెమైనా అరేంజ్ చేయండి, ఆహ్, ఈ అప్పులు తీర్చుకొని దానికి జోలికి పోకుండా నేను ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తాను. ఇంకా వాళ్ళకి కృతజ్ఞత భావంతో ఇంకా వాళ్ళే ఇప్పుడు నా లైఫ్ నేను సర్దిద్దుకున్నానంటే దానికి కారణం మీరే అన్నట్టు ఎవరితోనో అట్లా డబ్బులు ఇప్పించుకొని, లేకపోతే బ్యాంక్స్‌లో లోన్ బ్యాంక్స్‌లో లోన్ ట్రై చేసి అవన్నీ క్లియర్ చేసుకొని ప్రశాంతంగా ఏదో జాబ్ చేస్తున్నావు, బిజినెస్ చేస్తున్నావు, లైఫ్ లీడ్ చేయండి అంతే. బిజినెస్‌లు అయితే చాలా ఉన్నాయండి చేయడానికి. జాబ్స్ కొంచెం తక్కువ ఉన్నా కూడా బిజినెస్‌లు చాలా ఉన్నాయి. ఎ- ఎ- ఎట్లాంటి వాళ్ళు సంపాదిస్తున్నారు. నేను కూడా నేను నేనేంటంటే నా ఎర్నింగ్స్ మొత్తం దీంట్లో నేను పోగొట్టేశానండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే కొంచెం ఏదో డబ్బులు వచ్చింటారు, లేకపోతే ఇంట్లో వాళ్ళదో, చాలామంది ఇంట్లో వాళ్ళ బంగారు పెట్టి చాలామంది ఆడ ఆడి పోగొట్టారండి. ఫస్ట్ దీన్ని ఈ రోజే ఇప్పటికే అంటే ఈ రోజు ఇంకా స్టాప్ చేస్తే రేపు నుంచి ఫ్రెష్ లైఫ్ ఉంటుందండి.
డౌన్ఫాల్ స్టార్ట్ అయినప్పుడు మీకు అనిపించిందా? అంటే బేసిక్గా ఇప్పుడు ఆఫీస్ ఇప్పుడు శాలరీస్ ఇవ్వలేని పరిస్థితి ఇవంతా కూడా ఇది చూస్తున్నప్పుడే మీకు ఏమనిపించింది ఆ టైంలో?
అనిపించిందండి. ఆహ్, అంటే నేనేంటంటే నేను ఇంత నాశనానికి ఇంత నాశనం కావడానికి కారణము ఒక పక్క జ్యోతిష్యం కూడా అండి. ఎందుకంటే కొంతమంది ఈ మంత్ నుంచి చాలా బాగుంటుంది నీకు, సెకండ్ ఈ నెక్స్ట్ మంత్ నుంచి బాగుంటుంది, ఆగస్ట్ నుంచి నీకు చాలా బాగుంటుంది, నీ బర్త్డే ఆ తర్వాత నీకు ఏదో వేరే యోగం వస్తుంది, చాలా బాగుంటుంది అంటారా. ఈ నమ్మకం పెట్టుకొని ఆ రోజు డబ్బులు ఈ టైం ఈ టైం నుంచి బాగుంటుందని చెప్పి ఆ డబ్బులు ఇంకా ఎక్కువ పెట్టి పోగొట్టాను.
సో దీనికి దానికి
జ్యోతిష్యం చెప్తున్నా కదా, నేను నేను తిరగని గుడి లేదు. నేను వైతీశ్వరన్ కోయిల వైతీశ్వరన్ కోయిల ఉంటుందండి, అక్కడికి వెళ్ళాను.
అవును.
చిదంబరం ఉంది, అక్కడికి వెళ్ళాను. ఆ, తర్వాత ఇది ఆమ్, అస్సాంలో ఆ, రీ రీసెంట్గా వెళ్ళాను. అమ్మ అమ్మ పేరు గుర్తుకు రావట్లేదు.
పర్లేదు.
ఆ, ఆ గుడికి వెళ్ళాను. అంటే ఈ కొ- చాలామంది జ్యోతిష్యులు ఎక్కడెక్కడ ఏ గుడికి పోయి ఈ హోమం చేపిండి, ఈ పూజలు చేపిండి, ఇవన్నీ ఏమేమి ఉన్నాయి అన్నీ పోయినాను. ఇవన్నీ ఏవి అంత ట్రాష్ అండి. ట్రాష్ అంటే నేను దేవుని ట్రాష్ అనట్లేదు, ఆ దేవునికి అంటే మీ జ్యోతిష్ నేను జ్యోతిష్యం ట్రాష్ అంటున్నా.
జ్యోతిష్యం చెప్పేటట్టు
నేను దేవుళ్ళు కాదు. మీ ఆస్ట్రాలజీ అనేది ఒ- ఒక వరకు నమ్మచ్చండి.
ఆస్ట్రాలజీ
ఎంతంటే మీ టైం బాగాలేనన్నప్పుడు దాని జోలికి పోకూడదు. మీ టైం బాగున్నప్పుడు ప్రశాంతంగా ఏదో లైఫ్ లీడ్ చేయాలి. అంతేగాని మీ టైం బాగుందని చెప్పి ఆ, నేను పైనుంచి దుంకితే చచ్చిపోకుండా చచ్చిపోకుండా ఉంటారా? చచ్చిపోతారు కదా. ఇది కూడా అంతే.
ఖచ్చితంగా.
ఇప్పుడు నా టైం బా నా టైం బా బాగుందని చెప్పి నేను బెట్టింగ్ ఆడి నేను పోగొట్టాను అంతే కదా అయితే.
ఉమ్.
సో హండ్రెడ్ పర్సెంట్ ఇది బెట్టింగ్ అంటే it's an step for suicide అండి, అంతే.
ఉమ్.
మీరు సూసైడ్ చేసుకోవాలి అని అంటే బెట్టింగ్ ఆడాలి.
ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటండి ఇంత జరిగిన తర్వాత మరి వాళ్ళ రియాక్షన్ ఏంటి? అసలు వాళ్ళకి ఏం చెప్పారు? వాళ్ళు ఏమైనా అన్నారా లేకపోతే ఏంటి?
అనడం ఏంటండి, ప్రతిరోజు చెప్తారా ఆడు ఆడకూడదు, ఆడద్దు ఆడద్దు. ప్రతి మా అమ్మ అయితే ప్రతిరోజు చెప్పింటుంది, ఆడకు, వద్దు, స్టాప్ చెయ్యి, వద్దు వద్దు, అసలు ఆ జ్యోతిష్ అసలు దీంట్లో బాగుపడిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి ప్రతిరోజు చెప్పింటుంది. నేను ఇంకే నేను చాలాసార్లు కూడా మా అమ్మ మీద రివర్స్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంత డబ్బులు పోగొట్టాను, నువ్వు అది ఈరోజే నేను స్టాప్ చేస్తాను అన్నట్లు నేను చాలాసార్లు మాట్లాడి నేను వాళ్ళు బాధపడ్డారు. నేను లేనప్పుడు కూడా చాలాసార్లు వాళ్ళు బాధపడి ఉంటారు.
ఉమ్.
ఏడ్చారు లేదు నాకు అదంతా తెలియదు కానీ ఆ.
మరి ఈ రోజు ఏమనిపిస్తా ఉంది మరి అప్పుడు?
నేను ఆపేసానండి, ఇంకా త్రీ మంత్స్ నుంచి ఆపేసాను.
అంటే బేసిక్గా ఆ రోజు ఇట్లా చెప్పేటప్పుడు మనం రివర్స్ అయినాం కదా, మరి ఇప్పుడు ఈ
చాలాసార్లు ఇంకొక అన్న చెప్పాడండి. ఆ అన్న ఏం చెప్పాడంటే, అన్న ఒక one and half year back చెప్పాడు ఈ మాట, నాకు బాగా గుర్తుంది. అంటే అప్పుడు నేను ప్రా కొంచెము డబ్బులు వస్తున్నాయి, వన్ మంత్లో ప్రతిరోజు డబ్బులు వచ్చాయి, అంటే దాంట్లో వచ్చింది.
రైట్ రైట్.
రే నువ్వు ఈరోజు అన్న ఇట్లా పోగొట్టాను ఇప్పుడు రికవర్ చేస్తున్నాను అంటే, నువ్వు ఈరోజు రికవర్ చేస్తావురా, ఈరోజు రికవర్ చేసినావు అని చెప్పి ఇదే మైండ్లో పెట్టుకొని ఇంకా నాకు డబ్బులు సంపాదించేకి కరెక్ట్గా ఇదేదో ఉందని చెప్పి నువ్వు అనుకుంటావు. బట్ ఇంకా త్రీ టు ఫోర్ మంత్స్ అయినా సరే సరే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఈ డబ్బులు పోగొడతావు, ఇంకా ఎక్కువ కూడా డబ్బులు పోగొడతావు, బెట్టింగ్లో డబ్బులు వచ్చేదే లేదు అని చెప్పి క్లియర్గా చెప్పాడు. నా లేదన్నా నేను వన్ మంత్ నుంచి నేను తీస్తానని చెప్పి అన్న మాట కూడా నేను కేర్లెస్గా నేను పక్కన పెట్టేశాను. బట్ ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ అదే అన్న పక్క అనిపించేసింది. నేను ఇంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో డైలీ ఒక త్రీ ఫోర్ అవర్స్ నేను ఆడాను. డైలీ త్రీ ఫోర్ అవర్స్ దీనికి నేను స్పెండ్ చేశానంటే నేను ట్రిప్పుకు పోయినా కూడా అక్కడ ఆడతా, నువ్వు ఒకవేళ ఆఫీస్లో ఉంటే అక్కడ ఆడతా, వేరే ఊర్లో ఉన్న ట్రైన్లో ఆడతా, వెళ్తున్నప్పుడు ఇంట్లో ఆడతా, ఎక్కడైనా daily daily three to four hours అయితే నేను స్పెండ్ చేస్తాను. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి దీంట్లో. అంటే ఎక్స్పీరియన్స్ అంటే నేను చాలా చూశాను దీంట్లో, అప్ అండ్ డౌన్ చూశాను. దీంట్లో డబ్బులు అనేది రాదండి. చాలామంది ప్రాపర్ ఎగ్జిట్ అంటారు. ప్రాపర్ ఎగ్జిట్ అసలు మనుషులతో అసలుకే అవ్వదు. దానికి ఎవరు కావాలంటే ఏలియన్స్ లేకపోతే ఋషులు కావాలి దానికి ప్రాపర్ ఎగ్జిట్ అవ్వడం అంటే. ప్రాపర్ ఎగ్జిట్ మనం ఆశాజీవులం కదా, మన వల్ల కాదండి.
అంటే మరి ఎగ్జిట్ అవ్వడానికి కూడా అది అవకాశం ఉండదా గేమ్ నుంచి?
ఎగ్జిట్ అవ్వచ్చు. ఇప్పుడు ఇప్పుడు నేను ఈరోజు ఒక వన్ ల్యాక్ వచ్చింది, టెన్ థౌసండ్ నేను వన్ ల్యాక్ నేను తెచ్చాను. ఈ వన్ ల్యాక్తో నువ్వు పక్కకి వెళ్ళిపోవు. నువ్వు ఎయిటీ థౌసండ్ విత్డ్రా పెట్టి మళ్ళీ ట్వంటీ థౌసండ్ నువ్వు ఆడతావు. ఈరోజు వన్ ల్యాక్ వచ్చింది, రేపు మళ్ళీ ట్వంటీ థౌసండ్ ఇంకోసారి పెడతావు ఈ వన్ ల్యాక్లోనే. మళ్ళీ ఎల్లుండి ఏం చేస్తావు, ఇరవై వేలు రేపు వెళ్ళిపోతుంది, వచ్చిన అమౌంట్ కూడా పక్కా పోతుంది.
వచ్చిన అమౌంట్ కూడా పోతుంది.
చాలాసార్లు జరిగిందండి ఇది. నేను ఈరోజు ఫైవ్ ల్యాక్స్ వచ్చిందని చెప్పి నేను చాలాసార్లు విత్డ్రా పెట్టా, నెక్స్ట్ త్రీ డేస్లో ఈ ఫైవ్ ల్యాక్స్ పోయింది, మళ్ళీ ఇంకో లక్ష కూడా పోయింది.
అదండి.
సో ఫైనల్గా ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు? యాక్చువల్లీ సజ్జనార్ గారు తీసుకున్న స్టాండ్ చాలామంది దీన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, సజ్జనార్ గారు ఏదైతే స్టాండ్ తీసుకున్నారో ఆ అంశాన్ని. సో మీరేం చెప్పదలుచుకున్నారు? మరి ఇక మీదట దాని జోలికి వెళ్ళే పరిస్థితి ఉంటుందా లేకపోతే ఏంటి?
ఈ betting apps ఇప్పుడు ఆన్ ఇప్పుడు బయట ఆడేవాళ్ళైతే ఆహ్, ఒక ఫైవ్ మెంబర్స్ కూర్చొని పేకాట ఆడతారనుకోండి. ఈ ఫైవ్ మెంబర్స్‌లో ఎవరో ముగ్గురు లూజ్ అయితారు. ఇద్దరు గెలుస్తారు. ఈ ఆన్‌లైన్ క్యాసినో ఏందంటే ఈ ఐదు మంది ఆడితే ఐదు మంది లూజ్ అయితారు.
ఒక్కడు గెలుస్తారు.
అహా! ఒక్కరు గెలిస్తే కాదండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే బయట పేకాట ఆడతారండి. ఈ ఫైవ్ members కూర్చున్నారనుకోండి, ఎవరో ఒకరో ఇద్దరో గెలుస్తారు.
ఓకే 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 అవును, ఎవరొకరు గెలుస్తారు.
ఈ ముగ్గురు డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటాయి.
అవును.
ఇదే ఆన్‌లైన్ క్యాసినో అనుకోండి, అందరి డబ్బులు పోయాయి. ఈ ఐదు మంది డబ్బులు పోతాయి.
కానీ ఈ అమౌంట్ ఎక్కడ ట్రాన్సాక్షన్ అవుతుంది? మీరు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడైనా కానీ మీకు వచ్చేదైనా కూడా ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
ఇదేంటంటే ఇప్పుడు ఆహ్, డిపాజిట్ కొడతామా? డిపాజిట్ కొట్టిన తర్వాత ఒక సెవెన్ టు ఎయిట్ సోర్సెస్ ఉంటాయి. ఈ ఆ సోర్స్ యూజ్ చేసుకోవడం. ఆహ్, ఐఎంపీఎస్ ద్వారా ఒక అకౌ ఐఎంపీఎస్‌ని కొడితే ఒక అకౌంట్ నంబరు, ఐఎఫ్ఎస్‌సి కోడ్ వస్తది. దాన్ని ట్రాన్స్‌ఫర్ చేసామంటే మన వాలెట్‌లోకి డబ్బులు పడతది. ఇది ఫస్ట్ ఆప్షన్. ఇంకోటి యూపీఐ. డైరెక్ట్‌గా ఫోన్‌పేకి లింక్ అంటే ఆహ్, ఓపెన్ ఓపెన్ చేసామంటే యూపీఐ ఏ ఏ యూపీఐ యాప్ ఓపెన్ చేయాలని చెప్పి చూపిస్తది. ఫోన్‌పేనా, గూగుల్ పేనా, వాట్సాపా లేకపోతే చాలా ఉన్నాయి కదా!
అవును.
బీహెచ్ఎంఐ. ఏది కావాలనేది ఆహ్, మనము ఓపెన్ చే ఓపెన్ చేయని చెప్పి చూపిస్తది. ఫోన్‌పే ఓపెన్ చేసామనుకోండి, ఏ అకౌంట్‌లో ఉన్నా చూసుకొని యూపీఐ పాస్వర్డ్ కొట్టి మనము ఎంటర్ చేసిన వెంటనే వాలెట్‌లోకి డబ్బులు పడిపోతాయి. ఇంకొకటి ఆహ్, నీకు బ్యాంక్స్ ఆహ్, బ్యాంక్స్ వస్తాయి. మన బ్యాంక్ ఏదనేది ఓపెన్ చేసుకొని net banking user name password కొట్టేసి సబ్మిట్ కొట్టామంటే అమ్ అమ్ అమౌంట్ ఎంత అనేది సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ కొట్టామంటే డబ్బులు పడిపోతాయి. సో ప్రతి ఒక్క సోర్స్ ఉంటుందండి అక్కడ. వాడేంటంటే వాడి డబ్బులు తెచ్చుకోవడానికి ప్రతి ఒక్క సోర్స్ ఉంటది. క్రెడిట్ కార్డ్ నుంచి కూడా వాడు ఇస్తాడండి. క్రెడిట్ కార్డ్ నుంచి కూడా యాడ్ చేసుకుంటా వాడే యాడ్ చేసుకుంటాడు.
వాడే
క్రెడిట్ కార్డ్ జస్ట్ నెంబర్ కొట్టి మనం ఎంత డబ్బులు కావాలంటే అది చేసుకోవచ్చు. డెబిట్ కార్డ్ నుంచి మనము డిపాజిట్ చేసుకోవచ్చు. వాడికి ఏంటంటే డబ్బులు వీళ్ళ నుంచి తీసుకోవడానికి ఏ ఏ సోర్సెస్ ఉంటే ప్రతి ఒక్క సోర్స్ ఉంటుందండి వాళ్ళ దగ్గర.
మనకి ఇవ్వాలండి ఒకవేళ పెద్ద అమౌంట్ మీరు అంటున్నారు కదా, ఇప్పుడు
మనకి ఇవ్వాలంటే అకౌంట్ డీటెయిల్స్ అండి. యూపీఐ ఐడీ, అకౌంట్ డీటెయిల్స్ ఇవి పెడితే
ఎట్లా పడుతుంది అమౌంట్? ఒక్కసారేనా లేకపోతే ఎట్లా ట్యాక్స్ కట్ అయ్యి పడుతుందా ఎట్లా?
ఆహ్, ట్యాక్స్ ఏం పడదండి. ఇదేమి వాడు ట్యాక్స్ డిట ఇది ట్యాక్స్ డి డిడక్షన్స్ ఏమి ఉండవండి.
డిటెక్షన్లు ఏముండవు, ఇక డైరెక్ట్ అమౌంట్ ఎంత అమౌంట్ అయినా.
డైరెక్ట్‌గా అమౌంట్ పడిపోతది. ఎంతైనా కూడా పడిపోతది. ఆ!
రైట్. సో అంటే బేసిక్గా అంటే ఈ ప్రధానంగా ఈ ఎపిసోడ్ చేయడానికి కారణం ఏంటంటే ఎవరిని అట్రాక్ట్ చేయాలని కాదు, ప్రధానంగా దీ ఈ ఎపిసోడ్ చూసి ఖచ్చితంగా ఎవ్వరు అట్రాక్ట్ అవ్వద్దు. ఈ ఇందులో ఏంటంటే అమౌంట్ వచ్చేదే ఎక్కడ కనపడదు. ఇది ఇటీవల చూస్తున్న వార్తలు కూడా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ యాప్స్ అనేవి జెన్యున్ కాదు అనేది వాస్తవం. బేసిక్గా ఆయన ఎక్స్పీరియన్స్ కూడా మనకి ఈ వీడియోలో తోడవుతుంది. ఖచ్చితంగా ఇట్లా ఎవరు చేయకుండా ఉంటారన్న చెప్పడానికి కోసమే ప్రధానంగా ఈ వీడియో చేయడం జరిగింది. దీని నుంచి అయితే ఎవరు అట్రాక్ట్ అవ్వద్దు ప్రధానంగా అయితే. సో ఇలాంటి వీడియోస్ ప్రధానంగా మనల్ని కొంచెం అట్రాక్ట్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఎవరు కూడా ఈ యాప్స్కి అయితే ప్రధానంగా దూరంగా ఉండడం చాలా మంచిది, చాలా ఉత్తమం కూడా. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv telugu.